ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి ఆశలు పుట్టించే పరిణామం చోటు చేసుకుంది. గతంలో కేబినెట్ సమావేశం జరిగినప్పటికీ ఉద్యోగులకు నిరాశే మిగిలింది. కానీ తాజా పరిస్థితుల్లో ఏప్రిల్ పదిహేనున మరోసారి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం భేటీ కాబోతుందన్న వార్త ఉద్యోగ వర్గాల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. ఇక ఏప్రిల్ నాలుగున జరిగిన గత కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ఆశలు ఆవిరయ్యాయి. మేనిఫెస్టోలో పేర్కొన్న ఉద్యోగులకు సంబంధించి హామీలపై ఎటువంటి స్పష్టత రాలేదు. దీంతో ఈ నెలలో మరింతగా ఎలాంటి కేబినెట్ భేటీలు జరగవని అనుకున్నారు. అయితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ విజయానంద్ గారు కీలక ఆదేశాలు జారీ చేస్తూ ఏప్రిల్ పదిహేనున మళ్లీ కేబినెట్ భేటీని నిర్వహించనున్నట్లు అధికారికంగా వెల్లడించారు. ఈ భేటీలో ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో మిగిలిన హామీలు, ఉద్యోగుల సమస్యలు, పింఛన్లు, పీఆర్సీ, డీఏలు, డిఎస్సి వంటి అంశాలపై చర్చ జరుగుతుందని సమాచారం అందుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు ఇప్పటికే పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకంపై ఆందోళనలు చేపట్టాయి. కలెక్టరేట్ల వద్ద నిర్వహించిన ధర్నాల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడం జరిగింది. అలాగే ఉద్యోగుల జేఏసీ కూడా ప్రభుత్వంతో సమావేశమై కొత్త పీఆర్సీ అమలును వేగవంతం చేయాలని డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో జరిగే కేబినెట్ భేటీకి విశేష ప్రాధాన్యం ఏర్పడింది. ఏప్రిల్ పదిహేనున జరిగే కేబినెట్ సమావేశానికి ముందు ఏప్రిల్ పదకొండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు అన్ని శాఖల నుండి ప్రతిపాదనలు పంపాలని సిఎస్ విజయానంద్ గారు అధికారులకు ఆదేశించారు. ఈ ప్రతిపాదనల ద్వారా ప్రధాన పథకాలు అమలు, కొత్త నిర్ణయాలు తీరుపై చర్చకు ఆస్కారం ఏర్పడుతుంది. అలాగే ఇక ఈ కేబినెట్ భేటీకి ముందు ఏప్రిల్ పదకొండున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు న్యూ జువిల్ ప్రాంతాన్ని సందర్శించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా అగ్రపల్లిలో నిర్వహించే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాల్లో పాల్గొననున్నారు. ఇది రాజకీయ పరంగా కూడా ప్రజల్లో మంచి సంకేతాలు పంపించే అవకాశం ఉంది. మొత్తానికి ఈ నెల పదిహేనున జరగబోయే కేబినెట్ భేటీ రాష్ట్రంలోని ఉద్యోగుల ఆశలపై ఎంతో ప్రభావం చూపుతుంది. పీఆర్సీ, డీఏ, కొత్త నియామకాలతో పాటు ముఖ్యమైన సంక్షేమ పథకాల అమలుపై పాజిటివ్ అప్డేట్లు రావచ్చనే అంచనాలు ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. ఈసారి ప్రభుత్వం ఉద్యోగుల మనోభావాలను గౌరవిస్తూ మేనిఫెస్టోలో హామీలను అమలు చేసే దిశగా ముందడుగు వేస్తుందని ఆశిద్దాం.